Daiva stuti భక్తిసుధారసపద్యమంజరి ఛానల్కు స్వాగతము. వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు. కామాక్షీదేవి సంస్తుతి శార్దూల వృత్తపద్యములు స్వీయ రచన పఠనము. కామాక్షి సుభగా పరాత్పరి సతీ కల్పద్రుమా శార్వరీ శ్రీమాతా దివిజార్చిత పాదపద్మయుగళ చిద్రూపిణీ శాంభవీ ప్రేమార్ద్రాత్మిక సృష్టియు తత్స్థితియున్ సృష్టియు తత్స్థితియున్ లీనంబునున్ సేయు దేవి కామారి హృదీశ్వరి నిరుపమా విశ్వేశ్వరి బ్రోవుమా. సృష్టియు తత్స్థితియున్ లీనంబునున్ సేయు దేవి కామారి హృదీశ్వరి నిరుపమా విశ్వేశ్వరి బ్రోవుమా. ఆ ఆ ఆ భగవాన్ సంస్తుతి ఉత్పలమాల వృత్తపద్యములు స్వీయ రచన పఠనము. అంతయు నీవే శంకర శుభాస్పద భక్తవశంకర హరా చింతన చేయగా తవ విశిష్ట మహోజ్వలమూర్తిని మదిన్ చింత తొలంగు సాగుయిల జీవనమెంతయు తృప్తిగా భవత్సంతతి ప్రాణులన్నీయు భవత్సంతతి ప్రాణులన్నీయు సదాశివా నందివాహన. ఆ ఆ ఆ ఆ.